ఇక్కడ మనకు ఒక్కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. అన్నా, ఏం చెప్పారు రేటు?
1.5 చెప్పినా.
1.5. పండ్లు? రెండు పండ్లు, నాలుగు పండ్లు. ఇవి వచ్చేసి 1,50,000 అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి ఒకటి రెండు పండ్లు, ఒకటి నాలుగు పండ్ల మీద అయితే ఉన్నాయి. ఏ ఊరన్నా? ఏ ఊరు?
మోకోడ కొత్తూరు.
మోకోడ కొత్తూరు. నంబర్ చెప్తావా? లేదా? అంటే వ్యాపారమేనా? నంబర్ చెప్పింటే బాగుండు. వ్యాపారం అయితే ఎవరన్నా కావాలంటే ఆవులు ఎద్దులు ఉంటాయి కాబట్టి. సార్, ఇది నంబర్ చెప్పు అబ్బా మీది. 9603163763. అది వీళ్ళ దగ్గర అయితే ఎద్దులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, కాంటాక్ట్ అయితే అవ్వండి. 1,50,000 చెప్తున్నాడు. నాలుగు బండ్లు, రెండు బండ్ల మీద అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. సర్లేనా? ఓకేలే.